జిల్లా రాజానగరం నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య వార్ మొదలైంది ఒకరి తప్పుడు ఒకరు వేలెత్తి చూపుకుంటూ కౌంటర్లు వేసుకున్నారు ప్రెస్మిట్ లో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ప్రస్తుత ఎమ్మెల్యే సతీమణి వైసీపీ పార్టీలో ఎంపిటిసీ గా గెలిచి ఇప్పటివరకు ఎందుకు రాజీనామా చేయలేకపోయారని ప్రశ్నించారు ఆ ప్రశ్నకు జవాబుగా కోరకుండా జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే భక్తుల బలరామకృష్ణ సతీమణి భక్తుల వెంకటలక్ష్మి జవాబిచ్చారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎక్కడో అడవుల్లో ఉంటాయో మాజీ శాసనసభ్యులకు ఎలా తెలుస్తుందని అన్నారు నేను రాజీనామా చేశానో లేదో తెలుస్తుందని అభాస్యం చేస్తారా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మీడియా సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదని కూటమి నాయకులు దళిత నాయకులు మండిపడ్డారు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ నియోజకవర్గంలో చేసే అభివృద్ధి పనులను చూడలేక బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాపై కూటమి నాయకులు మండిపడ్డారు రాజీ ఎమ్మెల్యే రాజనగర్ నియోజకవర్గం బాగా ఖాళీగా ఉంటున్నారు నేను అవార్కులు చవాకల్ని మాట్లాడుతున్నాను ఖచ్చితంగా చెప్తున్నానండి చక్కగా ఇప్పుడు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించలేని వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే ఈ నియోజకవర్గంలో ఉండడం అనేది అనవసరం నేను చెప్తున్నాను భక్తుల బలరాం కృష్ణ గారు ఏంటో ఎలక్షన్ ముందు మీరందరూ చేసిన సోషల్ మీడియా ఏదైతే బ్యాచ్ ఉందో ఈ బ్యాచ్ అందరూ కలిసి ఆయన మీద పర్సనల్ గా కూడా మీరు కామెంట్ చేసిన ఎట్టి పరిస్థితులు ఆయన ఎప్పటి కూడా మీద ఎటువంటి నవకల్ లేదు అదంతా కూడా ప్రజలు చూసుకుంటారని చెప్పేసి అనుకున్నా అదే విధంగా ప్రజలందరూ కలిసి మీకు సరైన సమాధానం చెప్పారు మీరు చేసే అక్రమాలు మీరు చేసే అవినీతి దంద మీరు చేసే గంజాయి దంద ఏదైతే ఉందో ఇవన్నీ ప్రజలు సహించలేక మిమ్మల్ని చిత్తుగా ఓడించి ఇంటికి పంపించినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు మరొకసారి మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నా పేరు బతుల వెంకటలక్ష్మి బలరామకృష్ణ గారు వైఫ్ని మీ అందరికీ తెలుసు నా గురించి ఇది నిన్న జక్కంపూడి రాజా గారు అయితే మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా ఎంపీటీసీ గురించి అయితే మాట్లాడడం జరిగింది జక్కంపూడి రాజా గారు నేను ఎంపీటీసీకి రాజీనామా చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారితో నేనైతే కళ్ళు వేయించుకోవడం జరిగింది కానీ నా ఎంపీటీసీ పదవిని మీరు ఆమోదం చేయకుండా ఎంతసేపు మా గురించి మాట్లాడడానికి ఏమీ లేక ఆ ఎంపీటీసీ గురించి మాట్లాడడానికి మీకు అవకాశం దొరుకుతుంది కాబట్టి అది మీకు ఆమోదించకుండా ఆఫీసర్లు భయభ్రాంతులు చేసి నా మీరు అయితే అంగీకరించకుండా అలా దాచిపెట్టించారు మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే నా ఎంపీటీసీ పదవిని నేనైతే రాజీనామా ఆమోదించుకున్నాను నేను మీరు అడవిలో ఉండడం వల్ల నా రాజీనామా పత్రాన్ని మీరు తెలుసుకోలేకపోయారు నేను రాజీనామా చేసిన విషయం మీరు తెలుసుకోలేకపోయారు ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల్లో తిరిగితే నా రాజీనామా అనేది నేను చేసానన్న విషయం మీకు అర్థమవుతుంది ఇది క్లియర్గా చదువుకోండి ఎందుకంటే మీరు శంకర్ కాదు ఎంబీబీఎస్ పూర్తిగా చదవచ్చో రాదో నాకు తెలియదు ఇది క్లియర్గా అయితే చదువుకుని నా రాజీనామాను మీరు అయితే ఒకసారి నేను మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా మా గురించి మాట్లాడడానికి ఏమీ ఉండదు కాబట్టి ఎంతసేపు నా రాజీనామాను ఒక ఆడదాన్ని విమర్శిస్తున్నానన్న వింగిత జ్ఞానం మీకు లేక అత్తమాట నా రాజీనామా గురించి మాట్లాడతారు మేము చేసే అభివృద్ధి కార్యక్రమాన్ని మీరు ఒకసారి చూడండి చూసిన తర్వాత గతంలో మీ పరిపాలన ఏంటో ఇప్పుడు మా పరిపాలన ఏంటో ఒకసారి చూడండి మేము అభివృద్ధి కోసం రాజానగరం ప్రజల అభివృద్ధి కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాం కానీ మా సొంత స్వలాభం అయితే మేము రాజకీయాల్లోకి రాలేదు మాకు అవసరం లేదు మీకు ఇంతకుముందే నేను ప్రెస్ మీట్లో చెప్పాను ఒకసారి ఒక రాజనారాయణ అయితే మేము మీటింగ్ పెట్టినప్పుడే చెప్పాం మాకు ఎటువంటి చరిత్ర రాజకీయ చరిత్ర లేదు మేము చెప్పుకోవడానికి మా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు కానీ మేము నమ్ము వచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ గారి కోసం రెండు జన సైనికులు మాత్రమే నమ్ముకుని మేము రాజకీయాల్లోకి వచ్చాము ఆ సత్తా ఏంటో చూసారు మీరు ఒక ఎంపీటీసీ మొగుడు మీద నువ్వు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయావు అదే ఒక ఎంపీటీసీ మీద నువ్వు చేసి ఉంటే యాభై వేల మెజార్టీతో ఓడిపోతావు అది నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు తర్వాత పోటీ చేసే వరిలో నేనైతే నిలబడతాను నువ్వు ఒక ఎంపీటీసీ మోగు చేతులనే ఓడిపోయావు నువ్వు ఎంపీటీసీ మీద పోటీ చేస్తే ఎంత దారుణంగా ఓడిపోతావు అనేది ఒకసారి గుర్తుంచుకో తొందరపడి ఏమేమి వాగ్దానాలు అయితే చేసి మళ్ళీ రెండోసారి మడమలై తిప్పొద్దు నువ్వు మళ్ళీ నేను రాజకీయ సన్యాసం చేస్తాను నువ్వు రెండోసారి మాట్లాడద్దు ఎందుకంటే నువ్వు చేసిన వాగ్దానాలు ఏమి నెరవేర్చుకోవా ఆ విషయం మాకు తెలుసు నువ్వు ఎంతసేపు ఆడపిల్లలు పెట్టుకున్న సారి గురించి లేకపోతే దేవుడి గురించే మాట్లాడతావు నువ్వు ఎన్నిసార్లు ఆ దేవుడి గుడికి వచ్చా ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు నెగ్గడానికి ఎన్ని పూజలు చేయించుకున్నా ఒకసారి ఆ గుడి దగ్గరికి వచ్చా ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను మాకున్న ధైర్యం ఒకటే ఒకటి పవన్ కళ్యాణ్ గారు రెండు జన సైనికులు వీళ్ళందరు వీళ్ళిద్దరు అంటూ చూసుకునే మేమైతే ఈ రోజు ఈ స్థానంలో అయితే నిలబడ్డాం అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ డే రోజునైతే రాజానగరం సీట్ అయితే ఫస్ట్ అనౌన్స్ చేశారు ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేసుకోకుండా నా సీట్ సీట్ని అయితే ఆయన అనౌన్స్ చేశారు అదొకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో నువ్వు నేను సరిగ్గా రాజకీయం చేయలేదంట నువ్వు రాజకీయం ఎందుకు చేయలేదు నలుగురు బలరామకృష్ణని ఇద్దరు వెంకటలక్ష్మిలు అనేది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టావు అప్పుడు కూడా నా పేరు చూసి నా అభిమానులు నా నా వెంకటలక్ష్మి అనే పేరు మీద ఐదు వేల ఓట్లు వేసారు మీరు అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం అందరం ముప్పై ఐదు వేలు చిల్లరే వచ్చే ఓట్లు మెజార్టీ అనుకుంటున్నాం ఈ ఏళ్ళ బలరామకృష్ణలో వెంకటలక్ష్మి పేర్ల మీద ఓట్లన్నీ మీరు క్యాల్యులే క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేము యాభై వేల మెజార్టీతో గెలిచాము మీరు ఒక చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో రెండు చోట్లకే ప్రచారానికి వెళ్ళారు ఒకటి పిఠాపురం రెండు రాజనగర నియోజకవర్గం నువ్వు బతిమాలి నేను ఓడిపోతాను ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలో నేను ఓడిపోతున్నాను కాళ్ళ ఎలా పడితే ఆయన ప్రసారానికి అయితే వచ్చారు అది ఒకసారి దృష్టిలో పెట్టుకుని మాట్లాడు నువ్వు చాలా గట్టిగా ప్రయత్నించావు కాకపోతే జనాలు నీ మాయలో పడి నిన్ను నమ్మక ఎప్పుడో నిన్నైతే దూరంగా పెట్టారు నువ్వు ఇంట్లో తల్లిని తమ్ముళ్ళే నెగ్గలేవు అన్నాడు మాకులాంటి వాళ్ళు మాకులాంటి కోసం ఎన్నో తలపెడతావు అయినప్పటికీ మాకున్న ధైర్యం అంటే కైండ్ పవన్ కళ్యాణ్ గారు కింద జన సైనికులు నువ్వు ఏ రోజైతే మమ్మల్ని విమర్శిస్తావో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మరుసటి రోజే పిలిచి నాకు మాకు ఒక మంచి హోదా అనేది కల్పిస్తారు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు మాకు ఆశీర్వాదాలు ఉంటే పవన్ కళ్యాణ్ గారి చేతులు మంచి భవిష్యత్తు ఉంటుంది వేళ మమ్మల్ని దూషించావు రేపు మంచిదేదో మాకు రాబోతుంది అందుకే నువ్వు దూషించ గుర్తు పెట్టుకుని మధ్యలో నువ్వు ఎంతసేపు ప్రజలకి ఏం కావాలో చూసుకొని ఆ ప్రజలకి ప్రజల తరపున పోరాడు ఒక కరెంటు స్తంభం అడుగే ఎంత ఎందుకంటే కరెంటు స్తంభం గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను రాజీనామా చేసింది ఎంపీటీకి రాజీనామా చేసింది నువ్వు నాలుగు లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజేసింది నువ్వు నాలుగు వీధులు లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజీనామా చేశాను నేను ప్రజలకి ఎన్నో చెప్పు వచ్చాను నా ఊళ్ళో గ్రామ ప్రజలకి నాలుగు కరెంటు స్తంభాలే ఎంచలేంది నేను రాజకీయం ఎలా చేయగలను ఆ రోజు నేను రాజీనామా మీ మీ ఇంటికి నాలుగు కనీస స్తంభాలకని వస్తే నువ్వు మాట్లాడిన మాట ఆడ ఆడవాళ్ళకి రాజకీయాలు ఏంటమ్మా అన్నావు అమ్మనే తిరగనివ్వట్లేదు నువ్వు కూడా ఎందుకమ్మా తిరక్కో ఇంట్లో కూర్చో అన్నావు ఆ మాట నువ్వు అన్నావా లేదో ప్రమాణికం చేసి చెప్పు నేను ఈ రోజు ఇప్పుడు వరకు అయితే ఈ విషయం ఎక్కడ చెప్పలేదు ఈ రోజు నేను చెప్తున్నాను ఆ రోజు అమ్మనే ఇంట్లో కూర్చోబెట్టాను ఎందుకమ్మా నువ్వు వీధిలో గట్రా తిరక్కో నువ్వు ఎవరికీ మాట ఇవ్వకో మేము అలా ప్రస్తుతానికి అలా అంటే ప్రెసిడెంట్ని ఎంపీటీసీ రాజ్యాధికారం అంతా మాది అనేసి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు మీ యొక్క ప్రెసిడెంట్ని అడగండి మీరు ఎక్కువ ఇక్కడ మనం మా రాజనగర నియోజకవర్గంలో ఎక్కువ శాతం వైసీపీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు నెగ్గున్నారు మీరు అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే వాళ్ళందరినీ ఒకసారి మీరు అడగండి అభివృద్ధి అండి ఏంటో ఇప్పుడు వాళ్ళ అకౌంట్ లో ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు ఎంతంత నిల్వ ఉంటాయో ఒకసారి అడగండి వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు మీ దా మేము మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ప్రెసిడెంట్లు అదే ఒకటే మాట చెప్తున్నారు మీ దయవల్ల పవన్ కళ్యాణ్ గారు వల్ల పంచాయతీల్లో డబ్బులు ఉన్నాయండి ఎందుకైతే బీచింగ్ కి ఇబ్బంది పడే వాళ్ళు మంచి రోడ్లు వేస్తామండి ఇంకా ముందయి ఉంటే మా అదృష్టం బాగుండి ఇంకా ముందయి ఉంటే ఎంతో బాగుండండి ఇంకో సంవత్సరం ఉంది పరిపాలన మాది మేము అందరం దిగిపోతాం ఈ దరిద్ర కొట్టి పరిపాలన మేము మూడు సంవత్సరాలు చూసామండి ప్రజలు వీధిలోకి వెళ్ళపోయాం అనేసి మా అందరికీ కూడా చేతులు ఎట్టి మీ నాయకులు దండం పెట్టడం నేను చూసాను ఒకసారి మీరు వాస్తవాన్ని తెలుసుకోండి ఎంతసేపు ఆడవాళ్ల మీద పడ్డం కాదు ఎంతసేపు నా ఎంపీటీసీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీరు చేసిన అర్థం కూడా నా ఎంపీటీసీ మీరు తీరుగా చదువుకోండి మరి మీకు తెలుగు అర్థం అవుతుందో అర్థం అవుద్దు ఒకసారి చూసుకోండి